ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మౌత్ సోర్స్ అనేవి మౌత్ అల్సర్స్ అంటారు కదా, అలాంటివి అసలు ఎందుకు వస్తాయి, వాటిని సింపుల్గా తగ్గించుకుని మరలా రాకుండా చేసుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది, ఈరోజు ముఖ్యంగా తెలుసుకోబోతున్నాం. ఈ మౌత్ అల్సర్స్ అనేవి రావటానికి ప్రధాన కారణాలు తీసుకుంటే మొట్టమొదటిది రిబోఫ్లోవిన్ అనే విటమిన్ డెఫిషియన్సీ వల్ల ఎక్కువ వస్తుంది. ఇది బీ టూ విటమిన్ రిబోఫ్లోవిన్. దీని లోపం కారణంగా ఎందుకు వస్తుందనే విషయానికి వస్తే, ఈ నోటి లోపల పై పొరలు ఏవైతే ఉంటాయో ఆ లేయర్స్ సరిగా తయారవ్వాలంటే ఈ బీ టూ అనే రిబోఫ్లోవిన్ కావాలి. చాలామందికి దీన్ని లోపించటం వల్ల ఈ లేయర్స్ సరిగా తయారవ్వక ఆ భాగంలో పుళ్ళు పడిపోవటానికి ఒక అవకాశం ఉంది. మరి ఈ బీ టూ రిబోఫ్లోవిన్ అనేది లోపించడానికి కారణం తీసుకుంటే, మరి చాలామంది పాలిష్ పట్టిన ఆహారాలనే తింటుంటారు కదా. పాలిష్ పట్టినప్పుడు బియ్యపు కానీ ఇతర ధాన్యాలు కానీ పై పొరల్లోనే బి కాంప్లెక్స్ విటమిన్లు ఉంటాయి. ఇవన్నీ చెక్ చేయటం వల్ల తవుళ్ళలోకి వెళ్ళిపోతాయి. అందుకని మనకు అందాల్సిన బి కాంప్లెక్స్ విటమిన్లు తవుళ్ళలోకి పోవటం వల్ల లోపం వచ్చేసి ఎక్కువ సమస్య వస్తుంది. బాగా వేపిన, కుక్ చేసిన, ఎక్కువ వాష్ చేసిన ఆ బి కాంప్లెక్స్ విట విటమిన్స్ కూడా వాటర్లో లాస్ అయిపోతూ ఉంటాయి. ఇలాంటి కారణంగా ఎక్కువ సమస్య రావటం మెయిన్ రీజన్ అయితే, రెండవ రీజన్ ఏంటంటే ఈ మౌత్ సోర్స్ అనేవి స్ట్రెస్ వల్ల రావటం ఫార్టీ పర్సెంట్ రీజన్ అని ఇప్పుడు పరిశోధనలు చెప్తున్నాయి. ఎందుకు వస్తాయి? స్ట్రెస్ ఎక్కువైనప్పుడు రిలీజ్ అయ్యే కార్టిజాల్ హార్మోన్స్ ఇవన్నీ కూడా నోట్లో కూడా స్ట్రెస్ వచ్చినప్పుడు జిగురు తగ్గిపోతుందండి. ఎప్పుడైతే లాలాజలము తగ్గుతుందో, జిగురు తగ్గుతుందో, నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి. లాలాజలం రానప్పుడు మనం తీసుకున్న ఆహారాల్లో ఉండే క్రిములు కూడా నోట్లో దాడి చేయడానికి ప్రయత్నం ఎక్కువ జరుగుతాయి చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువైనప్పుడు, జిగురు తగ్గినప్పుడు. అంచేత అల్సర్స్ రావటానికి స్ట్రెస్ ఒక రీజన్. ఇక మూడవది, నోట్లో హైజీన్ సరిగా లేకపోతే రకరకాలుగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి ఎక్కువ ఇబ్బంది పెడుతుంటాయి. అన్నీ బాగున్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల అల్సర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక నాలుగవ రీజన్, నిద్రలేమి వల్ల కూడా ఈ మౌత్ సోర్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇలాంటి మౌత్ సోర్స్ వచ్చినప్పుడు లోపల ఎలాంటి ఇబ్బంది ఉంటుందంటే, ఇవి అంచమ్మట రెడ్గా ఉంటాయి, లోపల తెలుపు రంగులో ఉంటుంది ఆ పుండు భాగం మధ్య భాగంలో. ఈ మౌత్ అల్సర్స్ అనేవి లోపల దవడ భాగానికి, పెదాల లోపల భాగము, నాలుక భాగం మీద కూడా ఇట్లా ఎక్కువగా పుళ్ళు పడిపోతూ ఉంటాయి అన్నమాట. దీనివల్ల వచ్చినప్పుడైతే మంచినీళ్ళు కూడా సరిగా త్రాగటానికి ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అట్లాగే ఆహారాలు కారం ఉప్పు ఉన్నాయి తినేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
చేత మరి ఇట్లాంటివి రిపీటెడ్గా వస్తుంటాయి. పిల్లలకి ఎగ్జామ్స్ ముందు పర్టికులర్గా స్ట్రెస్ వల్ల ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. ఈ మౌత్ సోర్స్ని, అల్సర్స్ని తగ్గించుకోవాలంటే రిబోఫ్లోవిన్ బాగా లభించే మొట్టమొదటి ఆహారం, నెంబర్ వన్ సోర్స్ తాటి బెల్లం. ఈ రిబోఫ్లోవిన్ అనేది మనకి ఒక రోజుకి వన్ పాయింట్ వన్ మిల్లీగ్రామ్ సరిపోతుంది. మరి వంద గ్రాముల తాటి బెల్లంలో నాలుగు వందల ముప్పై రెండు మిల్లీగ్రాముల రిబోఫ్లోవిన్ ఉంటుంది, హయ్యెస్ట్ రిబోఫ్లోవిన్. రోజు అంత తాటి బెల్లం గనక పాలల్లో వేసుకున్నా, కాస్త ఇంత ముక్క మొలకలు తినేటప్పుడు కొరుక్కున్నా, ఏదన్నా జ్యూసుల్లో వేసుకున్నా, పల్లీలు ఏమైనా తినేటప్పుడు అంత తాటి బెల్లం నంచుకున్నా అయిపోతుంది అనమాట. ఇలా సింపుల్గా రిబోఫ్లోవిన్ అందించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనితో పాటు అవకాశం ఉంటే ధాన్యాలు పాలిష్ పట్టినప్పుడు పై పొరలు తీస్తారు కదా, ఫస్ట్ పాలిష్ తవుడు, అది దొరికినప్పుడు రోజంత తవుడు తాటి బెల్లంతో కలిపి కావాలంటే ఒక పావు స్పూన్ ఏదైనా మంచి క్వాలిటీ నెయ్యి కలుపుకునన్నా అట్లా ఉండ చేసుకుని దాన్ని తినేసేయచ్చు. దాంతో కావాలంటే కొద్దిగా మినుములు వేపించిన మినప పొడి కూడా దీన్ని కలిపేస్తే సున్నుండలా చాలా బాగుంటాయి. అలా అయినా సరే తినొచ్చు, ఎందుకంటే ఇతర బి కాంప్లెక్స్ కూడా కావాలి కాబట్టి అన్నిటికీ కూడా ఇది తవుడు అనేది బెస్ట్ అనమాట. తాటి బెల్లం ఈ రెండు బాగా ఉపయోగపడతాయి. ఇక రాకుండా చేసుకోవటానికి ఫర్దర్గా ఇట్లాంటివి ఉపయోగించుకుంటే రాకుండా ఉంటాయి. సాధ్యమైనంత వరకు వచ్చినప్పుడు అల్సర్స్ త్వరగా హీల్ అవ్వటానికి ఏం చేయాలి? మొట్టమొదటిది హీలింగ్ స్పీడ్గా ఉండాలంటే ఈ మౌత్ అల్సర్స్ మీద తేనె అప్లై చేస్తూ ఉండండి. లేదా ఒరిజినల్ క్వాలిటీ తేనె తెచ్చుకుని తేనె నోట్లో వేసేసి కాస్త పుక్కిలిస్తూ ఉంటే అల్సర్స్ త్వరగా హీల్ అయిపోతాయి. అవకాశం ఉన్నప్పుడల్లా దాని మీద తేనె డ్రాప్ పెట్టుకుంటూ అట్లా ఒక నిమిషం అర అర నిమిషం అట్లా ఉన్నా చాలన్నమాట, తొందరగా తగ్గుతాయి. ఇక రెండవది, బ్యాడ్ బ్యాక్టీరియాలు పోవటానికి, మౌత్లో అల్సర్స్ రాకుండా ఫ్రెష్గా ఉండటానికి, హైజీనిక్ కండిషన్స్ నోట్లో బాగుండటానికి లవంగ నూనె చాలా ఉపయోగపడుతుంది. లవంగ నూనె ఒక నాలుగైదు డ్రాప్స్ ఒక చిన్న కప్పు నీళ్ళల్లో వేసేసి ఆ నీళ్ళ నోట్లో వేసుకుని కనుక పుక్కిలిస్తుంటే ఆ నోట్లో బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ బాగా తగ్గిపోతుంది అనమాట. అవకాశం ఉంటే ఇది చేయొచ్చు. ఇంకొకటి ఏమిటంటే యాపిల్ సైడర్ వెనిగర్ అనేది పొట్టకు కూడా మంచిదే కాబట్టి కాస్త నీళ్ళల్లో కలుపుకు త్రాగమంటాం కదా, అలాంటి యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకుని కాస్త ఒక కప్పు నీళ్ళల్లో కలుపుకున్నది కొద్దిగా దాన్ని నోట్లో పోసుకుని పుక్కిలించటం ద్వారా కూడా యాంటీబ్యాక్టీరియల్గా బాగా పనికొస్తుంది. ఆ పుళ్ళు పడకుండా హెల్దీగా ఉండటానికి, నోట్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ మౌత్ అల్సర్స్ భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే సాధ్యమైనంత వరకు పాలిష్ పట్టని ధాన్యాలు ముఖ్యంగా అన్నంగా వండుకునేటప్పుడు అట్లా ఉపయోగించాలి. ఒకవేళ పుల్కాలు లాంటివి తినాలంటే మల్టీగ్రెయిన్ పాలిష్ పట్టకుండా అట్లాంటివి తీసుకుని వాటితో పుల్కాలు చేసుకుంటే కూడా పోషకాలు బాగా వెళతాయి. మనకు అవకాశం ఉన్నప్పుడల్లా కొంచెం డ్రై నట్స్ కానీ స్ప్రౌట్స్ కానీ ఇట్లాంటివి తింటే అన్ని రకాల బి కాంప్లెక్స్ విటమిన్లు బాగా వెళతాయి మనకి. దీని ద్వారా ఫర్దర్గా బాడీలో ఇబ్బంది లేకుండా, లోపం రాకుండా ఉండి లేయర్స్ బాగా డెవలప్ అవుతాయి. ఇట్లా మంచి ఆహారాలు తిన్నప్పుడు ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా బాగా పెరుగుతాయి, బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గుతాయి. గుడ్ బ్యాక్టీరియా పెరిగేసరికి వాతావరణం అంతా హెల్దీగా ఉండేసరికి కూడా మౌత్ అల్సర్స్ రాకుండా పొరపాటున ఎప్పుడైనా వచ్చినా తొందరగా హీల్ అయిపోతాయి. కొంతమందికి రోజుల తరబడి పుండు మానవు, చాలా ఇబ్బంది పెడుతుంటాయి. అందుకని ఇటు పోషకాహారం తీసుకోవటం, ఇటు పరిశుభ్రత సంబంధమైన విషయాలు మార్చుకోగలిగితే బాగుంటుంది. స్ట్రెస్ బాగా తగ్గించడానికి భ్రామరీ ప్రాణాయామం బాగా పనికొస్తుంది. అందుకని ఎవరికైతే స్ట్రెస్ ఎక్కువ ఉండి అల్సర్స్ వస్తున్నాయనుకుంటారో వాళ్ళు స్ట్రెస్ తగ్గటానికి రెగ్యులర్గా ఉదయం ఒక ట్వంటీ వన్ మినిట్స్, సాయంకాలం ఒక ట్వంటీ వన్ మినిట్స్ ఒక నెల చేసేసరికి భ్రామరీ ప్రాణాయామం ద్వారా స్ట్రెస్ బాగా తగ్గుతున్నదని సైంటిఫిక్గా రుజువైంది. కాబట్టి ఇలాంటివి అభ్యాసం చేస్తే మౌత్ అల్సర్స్ నుంచి త్వరగా బయటపడటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.